మాచవరం పోలీస్ స్టేషన్ పరిధిలో పట్టుకున్న MDMA డ్రగ్స్ కేసులో కీలక నిందితుడు మ్యాడీ కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. బెంగళూరు కేంద్రంగా విజయవాడలో డ్రగ్స్ దందా నడుస్తోందని గుర్తించారు. ఇప్పటికే ఈ కేసులో నలుగురు నిందితులను అరెస్ట్ చేసిన ఈగల్ పోలీసుల బృందం మరింత లోతుగా దర్యాప్తు జరుపుతోంది. సింథటిక్ డ్రగ్స్ విక్రయాలు, రవాణాపై ప్రత్యేక నిఘా పెట్టామని ఈగల్ ఐజీ ఆకే రవికృష్ణ తెలిపారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా విజయవాడ సిద్ధార్థ కళాశాలలో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గంజాయి, మాదక ద్రవ్యాలపై విద్యార్థుల్లో అవగాహన కల్పించేందుకు ఈగల్ టీచర్స్ను ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. విద్యార్థులకు ఎన్డీపీఎస్ చట్టం పట్ల అవగాహన కల్పించడంలో ఈగల్ టీచర్ల పాత్ర కీలకమంటున్న ఆకే రవికృష్ణతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
రాష్ట్ర వ్యాప్తంగా మాదక ద్రవ్యాలను నిర్మూలించేందుకు ఈగల్ బృందం ప్రత్యేకంగా పనిచేస్తుంది. దానికి సంబంధించి కళాశాలలో ఎవరైతే విద్యార్థుల్ని టార్గెట్గా చేస్తూ మాదక ద్రవ్యాలు విక్రయిస్తున్నారో వారిని అరికట్టేందుకు, ఆ విక్రయాల్ని అరికట్టేందుకు ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంది. ఇప్పటి వరకు కళాశాలల్లో ఈగల్ టీమ్స్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది విద్యార్థులతో. ఇక మీదట ఈగల్ టీచర్స్ని కూడా ఏర్పాటు చేయబోతుంది. అసలు ఏ విధంగా ఈగల్ టీచర్స్ కార్యక్రమం జరుగుతుంది, ఏ విధంగా ఈ కళాశాలలో ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు తెలిపేందుకు మనతోటి ఈగల్ టీం అధినేత ఆకే రవికృష్ణ ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ప్రస్తుతం ఈగల్ టీమ్స్ని ఏర్పాటు చేసి విద్యార్థులతోటి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు, అవి ఎలాగా స్పందన వస్తూ ఉన్నాయి?
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యా సంస్థలు సుమారుగా నలభై వేల విద్యా సంస్థల్లో ఈగల్ క్లబ్స్ ప్రారంభించడం జరిగింది. ఈగల్ క్లబ్స్లో పది మంది విద్యార్థులు, పది మంది విద్యార్థులు, ఇద్దరు అధ్యాపకులు ఉంటారు. వాళ్ళకి ఏ విధమైన వర్క్షాప్స్ కండక్ట్ చేయాలి, డిబేట్స్ కండక్ట్ చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి తర్ఫీదు ఇస్తున్నాం. మేము ఈగల్లో ఉన్న ప్రతి పనిచేసే ప్రతి అఫీషియల్ కూడా ఒక టీచర్ కింద మారి విద్యార్థులను కాపాడాల్సిన బాధ్యత తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. టీచింగ్ లాలో ప్రత్యేకంగా ఎన్డీపీఎస్ చట్టం అంటే ఏంటి, అదేవిధంగా ఎన్డీపీఎస్ చట్టంలో కనుక కేసు నమోదైతే సుమారుగా పది నుంచి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష పడుతుందని, పాస్పోర్ట్లు రావని, భవిష్యత్తులోని ఉద్యోగాలు ఏమీ రావని చెప్పి వాళ్ళు చెప్తున్నాం. సీసీటీఎన్ఎస్ పోర్టల్లో కూడా పేరు నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఈ గంజాయి కానీ ఈ డ్రగ్స్ దూరంగా ఉండాలని ఈ ఈగల్ క్లబ్స్ ద్వారా, టీచింగ్ లా ద్వారా రాష్ట్రంలో ప్రత్యేకంగా ఇప్పుడు వచ్చే రోజుల్లోని ఇంటర్మీడియట్ కాలేజ్ మీద పూర్తి స్థాయిలో దృష్టి పెడుతున్నాం. విద్యార్థులందరికీ అప్పీల్ చేస్తున్నాం, మీ ప్రాంతంలో కానీ మీ కాలేజీలో కానీ గంజాయి ప్రవేశిస్తే ఒకటి తొమ్మిది ఏడు రెండుకి సమాచారం ఇవ్వాలని ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం.
ఈగల్ టీచర్స్ విధులు ఎలాగా ఉంటాయి, వాళ్ళు ఏం చేస్తారు?
చాలామంది విద్యార్థులు జైలుకి వెళ్ళిన విద్యార్థులు మేము కలిసినప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే, మాకు ఈ చట్టం గురించి అవగాహన లేదు, తిరిగి ఇంత కఠినమైన చట్టం ఉంటుందో తెలియదు, మాకు బెయిల్ రాదని మాకు తెలియదు, ఇట్లా రకరకాల అపోహలు ఉన్నాయి వాళ్ళందరికీ కూడా. వాళ్ళందరికీ కూడా మేము ప్రత్యేకంగా మా అఫీషియల్స్ వెళ్ళి ఈ చట్టం గురించి చెప్పడం, ఈ గంజాయి వల్ల వచ్చే నష్టాలు చెప్పడం, ఈ గంజాయి దేశభక్తి, ఈ గంజాయి లేదంటే డ్రగ్స్ వచ్చిన మనీ టెర్రరిస్టుల చేతికి వెళ్ళే అవకాశం ఉంటుందని ఇట్లాగా వాళ్ళకి ఉదాహరణల ద్వారా చెప్పడం వల్ల ఎన్నో రకాల కార్యక్రమాలు చేపడుతున్నాం.
ఇటీవల MDMA భారీగా పట్టుకున్నారు, దాంట్లో ఎల్ఎస్డీలు కూడా దొరికాయి. దీనికి సంబంధించి ఎంతవరకు దర్యాప్తు వచ్చింది? అసలు ఆ నిందితులు ఎక్కడి నుంచి ఎక్కడకు ఈ డ్రగ్స్ని సరఫరా చేస్తుంది?
ఈ ఎల్ఎస్డి, ఎండిఎంఏ, కొకైన్ తక్కువ మొత్తంలో, అంటే సుమారుగా పది గ్రాములు ఇరవై గ్రాముల మొత్తాల్లో మేము పట్టుకోవడం జరిగింది. బ్యాక్వర్డ్ లింక్లో మాకు కొన్ని సందర్భాల్లోని బెంగళూరు నుంచి సింథటిక్ డ్రగ్స్ మన ఆంధ్రప్రదేశ్కి వస్తున్నట్టుగా గమనించాం. ఇటీవల ఒక కేసులో కూడా ఇద్దరు విద్యార్థులు, అంటే ఒక విద్యార్థిని ఒక విద్యార్థి పట్టుకోవడం జరిగింది. వాళ్ళు కూడా బెంగళూరు నుంచి ఈ ఎల్ఎస్డి, ఎండిఎంఏ తీసుకొచ్చినట్టుగా దర్యాప్తులో తేలింది. దానికి సంబంధించి ఇంకా ఇతర వ్యక్తులు ఉన్నారని దర్యాప్తు కూడా ముమ్మరంగా కొనసాగుతుంది విజయవాడ పోలీసుల ఆధ్వర్యంలో. ఏదైతే సింథటిక్ డ్రగ్స్ ఉన్నాయో వాటి మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టడం కోసం ఇప్పటికే ఈగల్ హెడ్ క్వార్టర్స్లోని ఒక కార్యాచరణ రూపొందించాం. మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం, మరింత మందిని అప్రమత్తం చేయడం కోసం, అదేవిధంగా ఎక్కడైనా నెట్వర్క్ ఉంటే వాటిని బ్రేక్ చేయడం కోసం ప్రస్తుతం ప్రయత్నాలు మొదలుపెట్టాం.
ఇందులో ప్రధానంగా మ్యాడీ అనే విక్రేత కీలక పాత్ర పోషిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం ఎంతమంది ఇందులో ఇన్వాల్వ్ అయినట్టు ఇప్పటి వరకు సమాచారం ఉంది? ఆ కీలక నిందితుడిని ఎలాగా మీరు పట్టుకునేందుకు ప్రయత్నాలు జరుగుతుంది?
ప్రస్తుతం ఈ కేసు విజయవాడ పోలీసుల పరిధిలో ఉంది. తప్పకుండా వాళ్ళకి ఏదైనా మనం దర్యాప్తులోని ఈగలు ఏ విధమైన సహాయపడాలో అవన్నీ కూడా ఏర్పా మేము చేస్తున్నాం. ఈ సింథటిక్ డ్రగ్స్ గురించి పూర్తి స్థాయిలో సమాచార సేకరణ చేస్తున్నాం. పాతకాలంలో ఈ డ్రగ్స్ ఎవరు సరఫరా చేశారు, ఇంత ముందున్న లిస్ట్ అంతా కూడా తీసుకుని వాళ్ళ మీద సర్వేలెన్స్ ఇవన్నీ పెట్టడం వల్ల మాకు ఈ నెట్వర్క్స్ అన్ని బయటపడుతున్నాయి. ముందుకెళ్ళి ఇంకా ఎవరైనా వెనకాల ఉన్నారా వాళ్ళని కూడా పరిశీలన చేస్తున్నాం. ఈ నెట్వర్క్స్ బ్రేక్ చేయడం వల్ల ఇటీవల కాలంలో కొన్ని కేసులు పట్టుబడ్డాయి.
ఈ గాంజా చాక్లెట్లు, లిక్విడ్ గాంజా కూడా వస్తూ ఉంది. ఇవి ఏ రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తూ ఉన్నాయి? దీని మీద నిఘా ఎట్లా ఉంది?
విజయవాడలోని ఇంకా ఒక వేరే ట్రైన్స్లో కూడా ఈ గంజా చాక్లెట్స్ పట్టుకోవడం జరిగింది. బీహార్ నుంచి చెన్నై వెళ్తూ ఈ చాక్లెట్స్ తీసుకెళ్తున్నట్టు మనకు తెలిసింది. బీహార్లోని కొన్ని ప్రాంతాల్లో ఇక్కడ అక్కడ గంజా చాక్లెట్స్ ఇల్లీగల్గా చట్ట వ్యతిరేకంగా తయారు చేస్తున్నారని మనకు గుర్తించడం జరిగింది. దానికి సంబంధించి కూడా టీమ్స్ పంపించడం, అదేవిధంగా ఎన్సీబీ న్యూఢిల్లీ వాళ్ళని కూడా అప్రమత్తం చేసాం. దీని మీద కూడా ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా పద్దెనిమిది డాగ్స్కి, ఈ కెనైన్స్కి ప్రత్యేకంగా నార్కో ఎనాలిసిస్ మీద వాళ్ళకి తర్ఫీదు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఈగల్ కెపాసిటీస్ పూర్తి స్థాయిలో ఇంకా పెంచడం కోసం ఈ డాగ్స్ ఉపయోగపడతాయని మేము భావిస్తున్నాం. భవిష్యత్తులో మరిన్ని దాడులు చేయడం, మరింత మందిని మనం గుర్తించడం కూడా జరుగుతుంది.
కెమెరామెన్ కోటితో జయప్రకాష్, ETV news, విజయవాడ.